రేపు గురువారం రోజు మర్చిపోకుండా ఒక గ్లాస్ నీళ్లతో ఈ విధంగా చేయండి. ఇలా చేస్తే తప్పకుండా అండి మీ సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. మంచి ఫలితం అనేది ఉంటుంది. అలానే కాకుండా ఈ విధంగా చేసుకోవటం వల్ల మీకేంటంటే కనుక ఏదైనా సరే సమస్య ఇబ్బంది పెడుతుంది, ఆ సమస్య వల్ల మీరు చాలా సఫర్ అయిపోతున్నారనుకోండి, అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు అనమాట. నీళ్ల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. నీళ్ళు ఏంటంటే కనుక నారాయణగా భావిస్తారు. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. నీళ్లకు అతీత శక్తి ఉంటుంది. నీళ్లతో చేసుకునే పరిహారం ఎటువంటిదైనా సరే తప్పకుండా ఏంటంటే కనుక ఫలితాన్ని తెచ్చిపెడుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారనమాట. అందుకే నీళ్లతో ఏంటంటే కనుకనండి రేపు గురువారం చక్కగా ఈ పరిహారం చేయండి. ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. పరిహారం తప్పక మీకు పనిచేస్తుంది కాబట్టి ప్రయత్నించండి. అసలు మనకేంటంటే కనుక చెప్పాలంటే గురువారం అండి లక్ష్మీవారంగా అంటే పరిగణిస్తారు, భావిస్తారు. కాబట్టి గురువారం కొన్ని పరిహారాలు, కొన్ని నియమాలను ఆచరించుకుంటే మంచిదండి. ముఖ్యంగా ఏంటంటే కనుక గురువారం ఇలాంటి నీళ్ళ పరిహారాలు చేసుకుంటే తొందరగా ఫలితాలు వస్తాయి. నీళ్లు చాలా వరకు కూడా అండి దురదృష్టాన్ని కూడా తీసేస్తాయి, అదృష్టంగా భావిస్తారు. అలానే కాకుండా పరిహార పరంగా కూడా ఏంటంటే కనుక మనకు అంటే నీళ్ళ పరిహారం అనేది సిద్ధిస్తుంది. పరిహార పరంగా కూడా చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే మన పెద్దవారు చెప్తూ ఉంటారు కదా, నీళ్లతో చెలగాటం ఆడకూడదు, నీళ్లకు చాలా పవర్ ఉంటుంది. నీళ్ళు ఏంటంటే కనుక తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాయి. కాబట్టి ఏంటంటే నీళ్ళు అనేవి అతీత శక్తివంతమైనవి. మానవ శరీరంలో 70% ఆఫ్ వాటరే ఉంటాయి కదండి. కాబట్టి నీళ్లకు చాలా పవర్ ఉంటుందని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. గురువారం రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా అండి మీరు ఈ నీళ్ల పరిహారం చేసేటప్పుడు పెద్దగా ఏంటంటే కనుక శ్రమించాల్సిన అవసరం లేదండి. ఏంటంటే ఒక్క గాజు గ్లాస్ని తీసుకోండి. అంటే గాజు గ్లాస్ మాత్రమే వాడాలి. గాజుకు కూడా ఏంటంటే కనుక ఎంతో కొంత చెడును తీసేసే అంత శక్తి ఉంటుందన్నమాట. అలానే ఇంకొకటి ఏంటంటే గాజు గ్లాసులో నీళ్లను పోసినప్పుడు ఆ నీళ్లు ఇంకా పవిత్రంగా మారతాయి. అలా మారిన ఆ నీటితో పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ని పొందొచ్చు. సమస్యలు అనేవి ఏంటంటే కనుక చెప్పి ఎవరికి రావండి. సమస్యలు ఆర్థికంగా మనని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఫైనాన్షియల్గా ఆర్థికంగా చాలా బాధ పెడుతూ ఉంటాయి కదండి. సమస్యలు ఏంటంటే కనుక వచ్చినప్పుడు వాటిని తట్టుకునే అంత శక్తి మనకు ఉండదు. అలా తట్టుకోలేక మనం ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడుతాం. మనకే ఎందుకు వస్తాయి సమస్యలు అనుకుంటాం. మనకే ఎందుకు ఈ సమస్యలు ఇబ్బంది అంటే పెడుతున్నాయి, ఈ సమస్యల వల్ల మనం ఎందుకు ఇంత సఫర్ అయిపోతున్నాము అన్నట్టుగా ఒక్కొక్కసారి ఏంటంటే కనుక బాధపడిపోతుంటాం కదా. అలాంటి వాళ్ళు గురువారం పూట ఏంటంటే కనుక చక్కగా అండి మీరు ఈ పరిహారం చేయాలంటే ఒంటి స్నానం చేసుకొని దీపం పెట్టుకోండి ఇంట్లో. అలా పెట్టేసుకొని ఏంటంటే కనుక ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా మీ సమస్య ఎటువంటిదైనా కానివ్వండి, అంటే పెద్ద సమస్య కానివ్వండి, చిన్న సమస్య కానివ్వండి, ఏదైనా కానివ్వండి అండి. ఇంకా సమస్యలతో మీరు ఇబ్బంది పడిపోతున్నారు, సమస్యల వల్ల ఇంకా సతమతమైపోతున్నారు అనుకునేవారు ఈ పనిని ఏంటంటే కనుక సమయం సందర్భం లేదు, దీపం పెట్టిన వెంటనే చేసుకోవచ్చు. కుదరకపోతే సాయంత్రం కూడా చేయొచ్చు, మీ ఇష్టం అన్నమాట. అది మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఎప్పుడు చేసినా కానీ ఫలితం పొందుతారు. కొంతమందికి ఏంటంటే కనుక ఇంట్లో అండి సమస్యలు ఉంటాయి, కొంతమందికి వ్యాపారంలో సమస్యలు ఉంటాయి, కొంతమందికి ఏంటంటే కనుక సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించుకోవటానికి ఏంటంటే కనుక నానా రకాలుగా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. అసలు ఆ సమస్య ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఆగిపోతుంది అన్నట్టు ఏంటంటే కనుక ఇలా వెతికేవారు కూడా ఉంటారు. కానీ అలా కాకుండా ఏ సమస్యకైనా సరేనండి ఈ నీళ్ళ పరిహారం ది బెస్ట్గా పనిచేస్తుంది అనమాట. ఈ నీళ్ళ పరిహారం ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి మీరు ఈ విధంగా ఆచరించుకోండి. అంటే గురువారమే చేయాలండి అంటే కనుక గురువారమే చేస్తే చాలా మంచిదనమాట. గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది, గురుబలం పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక సమస్యకు పులి స్టాప్ అనేది పడిపోతుంది. అది మీకు ఏంటంటే కనుక వ్యాపారం చేస్తున్నారు, ఆగిపోయినారు, ఇలాంటి సమస్యలు మాకు క్రియేట్ అవుతున్నాయి, వ్యాపారంలో కూడా చాలా సమస్యలు వస్తున్నాయి, వ్యాపార పరంగా కూడా మాకు అస్సలు బాగుండట్లేదని బాధపడే వారికి కూడా ఇది ఉపయోగపడుతుందన్నమాట. ఈ నీళ్ళ పరిహారం చేసేసి ఒక రాత్రంతా కూడా మన ఇంట్లో ఉంచాలండి. అంటే మన పూజ గదిలో పెట్టుకోవాలన్నమాట. పూజ గదిలో రాత్రంతా కూడా ఇలా గాజు గ్లాసులో ఇప్పుడు చెప్పి ఈ వస్తువును వేసేసి పెట్టుకోండి. సమస్య చెప్పుకొని ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుందన్నమాట. మీకు ఆ భగవంతుడు ఏంటంటే కనుక పరిష్కారాన్ని చూపిస్తాడు. అలానే కాకుండా ఆ పరిష్కారం మీకు సిద్ధింపబడేలాగా కూడా చేస్తాడని చెప్పొచ్చు. అందుకే గాజు గ్లాసులో నిండుగా కాకుండా కొంచెం వెల్తీగా నీళ్ళను తీసుకోండి. అందులో అర స్పూన్ అంతా జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్రను పోసేయండి. ఇక్కడ మీరు అనుకోవచ్చు జీలకర్రతో చేసుకుంటే ఫలితం ఉంటుందండి అంటే కనుక జీలకర్ర కూడా కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. జీలకర్ర కూడా కొన్ని సమస్యలను తీర్చడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి గాజు గ్లాసు నీళ్ళల్లో మనము నిండుగా కాకుండా కొంచెం వెల్తీగా తీసుకోవాలి. అందులో అర స్పూన్ అంత జీలకర్రను పోసేసి ఆ గాజు గ్లాస్ని చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఏ సమస్య ఉంటుందో దాని గురించి మాత్రమే చెప్పండి. అనవసరమైనవన్నీ కూడా మనం చెప్పుకుంటే ఏది కూడా మనకు పనిచేయదండి. ఏదైతే అవసరం ఉంటుందో, ఏ సమస్య అయితే తీరాలనుకుంటున్నారో అలాంటి సమస్య గురించి చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక చక్కగా పూజ గదిలో రాత్రంతా కూడా పెట్టండి. ఎప్పుడు చేసినా పర్వాలేదు, అంటే సాయంత్రం కావచ్చు, రాత్రి కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. ఎప్పుడు చేసుకున్నా ఏంటంటే కనుక పెట్టేసి వదిలేసుకోండి. అలా వదిలేసిన తర్వాత తెల్లారిన తర్వాత ఆ నీటిని ఏంటంటే కనుక ఏదైనా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. అలా ఆ నీళ్లను పోసేస్తే సరిపోతుందన్నమాట. ఈ పరిహారం చేసిన తర్వాత 24 గంటలు కానీ 48 గంటల్లో కానీ సమస్యకు పరిష్కారం అనేది ఖచ్చితంగా కనబడుతుంది. ఆ సమస్యకు పరిష్కారం అనేది దొరకటంతో పాటు సమస్య అనేది మళ్ళీ రాదండి తిరిగి. కాబట్టి ఒక్కసారి మీరు నమ్మకంతో ప్రయత్నించండి. చాలా చిన్న పరిహారం ఫలితం వస్తుంది. ఈ పరిహారం మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడ్డది కాబట్టి మీరు ఈ విధంగా చేసుకోండి. గురువారం లక్ష్మీవారంగా పరిగణిస్తారు కాబట్టి నీళ్లు చాలా చాలా పవిత్రమైనవండి. ఇలా నీళ్లతో చేసుకునే పరిహారాలు ముఖ్యంగా మనం పూజ గదిలో చేస్తున్నాం కాబట్టి పవర్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది, దైవానుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. నీళ్ల పరిహారం తప్పక పనిచేస్తుందన్నమాట. మనం ఏంటంటే పూజ చేసేటప్పుడు కూడా అండి ఏదైనా చెడు ఉంది, ఏదైనా ఇబ్బంది ఉంది మా ఇంట్లో అంటే ఇబ్బంది వస్తుంది అనుకోండి, ఎక్కువగా మీరు పూజకు ముందు ఏంటంటే కనుక గాజు గ్లాసులో నీళ్లను పోసేసుకుని ఇంట్లో ఒక చోట పెట్టుకోండి. పెట్టేసుకుని పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ నీటిని ఉదయం పెట్టుకుంటే సాయంత్రం ఏంటంటే కనుక బజాట్లో పోయండి. లేదంటే కనుక రాత్రికి పెట్టుకుంటే ఉదయం పూట ఆ నీళ్లను బజాట్లో పోసేయండి. అంటే ఇలా మనకు వాకిటి ముందు కానీ లేదంటే కొంచెం ఇలా పోసేస్తే సరిపోతుందన్నమాట. అలా ఏంటంటే నీళ్లు తొందరగా చెడుని అబ్జర్వ్ చేసుకుంటాయండి. గాజు గ్లాస్ కాబట్టి అందులో ఏంటంటే కనుక బందీ చేసుకుంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఏదైనా చెడు ఉంటే తీసేసుకుంటుంది అనమాట. అలా కూడా మీకు ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. కానీ ప్రయత్నించండి. ఒక్కసారికి ఫలితం ఏం రాదు, ఒక 2-3 సార్లు చేసుకుంటే ఫలితం వస్తుందన్నమాట. అలా 2-3 సార్లు చేసుకోవటం వల్ల ఇంటి పరంగా సమస్యలు లేకుండా ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు ఇల్లు బాగా కలిసి వస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక రేపు గురువారం అండి ఈ పనిని చెయ్యండి. ఇలా చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ధనం ఏదో ఒక రూపంలో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. చక్కటి అభివృద్ధిని కూడా మీకు అంటే చూపిస్తుందని చెప్పొచ్చు. అదేనండి, మీరు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా బీరువాలో ఈ ఆకుని పెట్టండి. గురువారం పూట బీరువాలో ఈ ఆకుని పెట్టడం వల్ల బీరువా ఎప్పుడు కూడా డబ్బుతో నిండిపోయి ఉంటుందన్నమాట. అలానే కాకుండా బీరువా దగ్గర మనం ముఖ్యంగా ఇలాంటి పనులను చేసుకున్న బీరువా ఏంటంటే కనుక ఎప్పుడు డబ్బుతో ఆడటానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా బీరువాలో డబ్బు పెడితే ఉండనే ఉండదండి. ఇప్పుడు పెడతామా, గంట సేపటికే మళ్ళీ తీస్తాము. బీరువాలో పెట్టిన డబ్బంతా కూడా వృధా ఖర్చులకు పోతూ ఉంటుందండి. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయండి. వృధా ఖర్చులు పెరుగుతూ ఉన్నాయండి, మాకు తగ్గటం లేదు. మా బీరువాలో మేము ఎంతనైనా సరేనండి మనీ సేవ్ చేసుకుందాం అనుకుంటాం, కానీ చేయలేకపోతామని బాధపడతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, బీరువా లాకర్ పైన మీరు స్వస్తి గుర్తు వేయండి. అది కూడా గంధంలో మీరేంటంటే కనుక గంగాజలం కానీ లేదంటే కనుక అత్తర్ని కానీ కలిపి దానితో ఒకసారి మీరు స్వస్తి గుర్తు వేసి చూడండి. బీరువాలో డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అయిపోదు. అలానే కాకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఈ ఆకుని పెట్టండి. ఈ ఆకు ఇక్కడ చూస్తున్నారు కదా, మారేడు దళం అండి. మారేడు దళం ఏంటంటే కనుక త్రిమూర్తులు త్రిమార్తలుగా అంటే పరిగణిస్తారు. అలానే కాకుండా మారేడు దళానికి చాలా శక్తి ఉంటుంది. మారేడు దళం ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది కదా, అందుకే మారేడు దళం అనేది స్వీకరించుకుని తెచ్చుకోండి. గురువారం పూట ముఖ్యంగా అండి గుర్తుపెట్టుకోండి, ఇలా బీరువాలో ఇది పెడితే చాలా మంచిదండి. అంటే మారేడు దళానికి అతీత శక్తి ఉంటుంది. మారేడు దళం కూడా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి మారేడు దళాన్ని ఏంటంటే కనుక బీరువాలో ఇప్పుడు చెప్పే విధంగా పెట్టుకోండి. చాలామందికి కూడా మారేడు దళం అనేది లభిస్తుంది. ఒకవేళ ఈ వారం లభించకపోతే మళ్ళీ వారమైనా పర్వాలేదు, తెచ్చుకోండి. కానీ దీనివల్ల డబ్బు అనేది ఖచ్చితంగా ఆకర్షిస్తుంది అనమాట. అంటే నార్మల్గా ఇలాగే పెట్టేయమని కాదు, తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక దాన్ని క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆకుకు మీరు ఈ విధంగా ఏంటంటే కనుక బొట్టు పెట్టాలండి. బొట్టు పెట్టిన తర్వాత కొంచెం సేపు మనం ఏంటంటే కనుక పూజ గదిలోనే పెట్టుకోవాలి. ఆ తర్వాత బీరువాలో పెట్టాలన్నమాట. ఒకటి గుర్తు పెట్టుకోండి, బీరువాలో చిందరవందరంగా బీరువాను ఉంచకూడదండి. బీరువా ఎప్పుడు కూడా నీట్గా సర్దుకోండి. అలా ఉంటేనే లక్ష్మీదేవి ఆ కుబేర స్థానాన్ని ఇష్టపడుతుంది. ఆ కుబేరుడు కూడా మన ఇంట్లో ఉండటానికి ఇష్టపడతారు. అంటే బీరువాలో అండి లాకర్లు మనం కావచ్చు, లేదంటే నార్మల్గా బీరువాలో కీలకమైన పత్రాలు, డబ్బు, నగలు, అలానే కాకుండా ఏవైనా సరే అంటే మనకు సంబంధించినవి మనం పెట్టుకుంటూ ఉంటాం. అలాంటి చోట ఏంటంటే కనుక లక్ష్మీదేవి కుబేరుడు నివసిస్తూ ఉంటాడని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అందుకే మనం ఏంటంటే కనుకనండి బీరువా ఎలా పడితే అలా పెట్టడం కానీ ఎలా పడితే అలా ఉంచటం కానీ చేయకూడదు. బీరువాని ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోవాలి. ఆడవాళ్లకు సంబంధించిన అంటూ ముట్టుకు సంబంధించినవి పెట్టకూడదండి నిజానికి చెప్పాలంటే కనుక. ఎందుకంటే అలాంటివి పెట్టడం వల్ల అక్కడ లక్ష్మీదేవి ఉండదు కాబట్టి ధనం అనేది రాదనమాట. డబ్బుకు చాలా కొరత అనేది ఏర్పడుతుంది. ఎంత డబ్బు పెట్టినా అది పోవటమే కానీ రావటం అనేది జరగదనమాట. ఇది చాలా మందికి తెలియక ఏంటంటే కనుక ఏది పడితే అది పెడతారండి. అలా పెట్టకండి. బీరువాలో ఇలాంటి వస్తువులను పెట్టకపోవటమే మంచిది. ముఖ్యంగా బీరువా లాకర్ పైన కావచ్చు, బీరువా డోర్ పైన కావచ్చు, ఎప్పుడు కూడా అండి స్వస్తి గుర్తు వేసుకోవాలి. ఈ బీరువా దగ్గర ఏంటంటే కనుక ఈ స్వస్తి గుర్తు అండి అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. అలానే కాకుండా మనకు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించడానికి కూడా ఈ యొక్క బీరువా దగ్గర వేసుకునే ఈ స్వస్తి గుర్తు అనేది మనకు ఉపయోగపడుతుంది. బీరువా ఎప్పుడు కూడా డబ్బుతో ఉండిపోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీ బీరువాలో కానీ బీరువా పైన కానీ ఎప్పుడు కూడా స్వస్తి గుర్తు వేయండి. బీరువా దగ్గర మీరు అంటే ప్రతి వారం కూడా అండి ఒక రోజును ఎంచుకోండి. అలా వారం వారం ఏంటంటే కనుక బీరువా దగ్గర ధూపం వేయటం, ఆ మారేడు దళం పాడైపోతే మళ్ళీ తీసేయటం, కొత్తది పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉండండి. మారేడు దళాలు రెండు తీసుకుని దాటికి బొట్టు పెట్టండి, కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి సంకల్పం చెప్పుకొని తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టేసుకోండి, సరిపోతుంది. బీరువా చూడండి, ఇది పెట్టిన తర్వాత మీరు అబ్జర్వ్ చేసుకోండి కావాలంటే, అంటే డబ్బు ఖర్చు అయిపోతుందా లేదంటే కనుక ఫస్ట్ లాగా మనకు నీళ్ళలాగా డబ్బు ఖర్చు అయిపోతుందా లేదంటే ఒక మితిగా ఖర్చు అయిపోతుందా అనేది అర్థమైపోతుంది అనమాట. ఇలా చేసేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. తప్పకుండా మార్పులు అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. బీరువాలో చాలామంది కూడా ఏంటంటే కనుక ఇది శుక్రవారం గురువారం చేసుకోవచ్చండి. ఈ రెండు తేదీల్లో ఎప్పుడు చేసినా కానీ ఫలితాలు అధికంగా ఉంటాయండి. అలానే ఏంటంటే కనుక మారేడుదళానికి బొట్టు పెడుతున్నాం కాబట్టి ఇంకా మారేడు ఆకు అనేది శక్తివంతంగా మారుతుంది. అలాగా మనకేంటంటే కనుక మంచి జరుగుతుందన్నమాట. డబ్బు కోసం చేసుకుంటున్నాం కాబట్టి చేసేటప్పుడు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత బీరువాలో పెట్టుకుంటే మంచిదన్నమాట. ఏది చెప్పకుండా డైరెక్ట్గా బీరువాలో పెడితే దానివల్ల లాభాలు కూడా ఉండవు. కాబట్టి మీరేంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టుకొని ఈ విధంగా ఏంటంటే కనుక చక్కగా మారేడుదళం తీసుకుని ఇంకా మీరు అంటే ఎవరినైనా సరే పూజించండి. అంటే గురువారం సాయిబాబాని పూజించడం, లేదంటే కనుక కొంతమంది లక్ష్మీదేవిని పూజించడం, ఇలా ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు పూజ చేసుకుంటారు. కాబట్టి మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా అండి మీరేంటంటే కనుక ఈ మారేడు దళం పరిహారం అయితే చేసేసుకోండి, సరిపోతుంది. అలానే కాకుండా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక బీరువా పైనండి పసుపులో కొద్దిగా ఏంటంటే కనుక రోజ్ వాటర్ని కలపండి. రోజ్ వాటర్ ఏంటంటే కనుక పన్నీరుగా కూడా భావిస్తారు కదండి. అంటే ఇలా ఏంటంటే పర్ఫ్యూమ్ కింద కూడా వాడుతూ ఉంటారు. అలానే కాకుండా చాలా చాలా మంచి స్మెల్ని కలిగి ఉంటుంది. కాబట్టి పసుపులో కొద్దిగా రోజ్ వాటర్ని కలిపి ఆ రోజ్ వాటర్ని కలిపిన ఈ పసుపు మిశ్రమం ఉంది కదా, దానితో ఏంటంటే కనుక బీరువా దగ్గర సీక్రెట్గా 555 అని రాసుకోండి. అలా రాస్తే లక్ష్మీదేవి అక్కడ స్థిర నివాసాన్ని ఏర్పరచుకుని బీరువా ఎప్పుడు కూడా డబ్బుతో ఉండేలాగా చేస్తుందన్నమాట. ఇక మనకు తిరుగుండదని చెప్పొచ్చండి.